BBR TV news కి స్వాగతం. నేను రూప. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు ఎన్నికల ప్రక్రియపై క్షుణ్ణమైన అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి, అనకాపల్లి జిల్లా కలెక్టర్ రవి పఠాన్ శెట్టి మంగళవారం కలెక్టర్ కార్యాలయంలో విలేకరులతో నిర్వహించిన అవగాహన సదస్సులో తెలిపారు. ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ప్రక్రియలో ప్రెస్ మీడియా పాత్ర చాలా కీలకమని, ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలను అనుసరించి మీడియా వారు నడుచుకోవాలన్నారు. మీడియా వారి కలెక్టర్ కార్యాలయంలో ఒక మీడియా సెంటర్ ని ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఎన్నికల ప్రక్రియను ప్రజలకు తెలియజేసేందుకు మీడియా వారికి ఎన్నికల కమిషనర్ వారిచే అథారిటీ లెటర్స్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఎన్నికలకు ముందు నామినేషన్ ప్రక్రియలో ఎటువంటి నిబంధనలు అనుసరించాలని, నామినేషన్ల పరిశీలన, తుది జాబితా, ఓటింగ్ పై ప్రజలకి అవగాహన కల్పించడం, ఓటింగ్ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందని, తమ ఓటు ఏ పోలింగ్ బూత్ లో ఉందని తెలుసుకునే పద్ధతులను గూర్చి ప్రసారం చేస్తూ ఉండాలని అన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు ఒక వారధిగా, అనుసంధానకర్తగా మీడియా తన వంతు పాత్రని పోషించాలని అన్నారు. పోలింగ్ రోజున పూర్తి వాస్తవాలు మాత్రమే ప్రచారం చేస్తూ ఉండాలని అన్నారు. మీడియా నిబద్ధతతో పనిచేయాలని, ఎలక్షన్ అధికారులకు వాస్తవాలు తెలిసేలా ప్రచారాలు ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంసీఎంసీ కమిటీ నోడల్ అధికారి జీవి లక్ష్మి, డిపిఆర్ఓడి సాయిబాబా, ఎక్స్పెండిచర్ నోడల్ అధికారి డి రామ్మూర్తి పాల్గొన్నారు.